నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
భూ సంబంధిత అర్జీల పరిష్కారంతో గ్రామంలో చాలా వరకు సమస్యలు తీరుతాయి. డిసెంబర్ చివరి నాటికి వంద శాతం పీజీఆర్ఎస్ రెవెన్యూ సంబంధిత అర్జీల పరిష్కారం కావాలి. ప్రజలకు రెవెన్యూ శాఖ సేవలలో ఎలాంటి అలసత్వం, అక్రమాలకు తావు లేకుండా పారదర్శకంగా అందించాలి: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి రెవెన్యూ శాఖ ప్రజలతో అనుబంధమైన ముఖ్యమైన శాఖలని, ప్రజలకు సేవలు ఎలాంటి అలసత్వం లేకుండా అందించాలని, ప్రధానంగా రెవెన్యూ శాఖకు సంబంధించి భూ సమస్యలు ఎక్కువగా ఉంటాయని, వాటిని పారదర్శకంగా ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా సకాలంలో పరిష్కరించగలిగితే చాలా వరకు గ్రామాల్లో సమస్యలు తగ్గిపోతాయని, ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలపై దృష్టి పెట్టి సాధించి లక్ష్యాల సాధనకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మొదటి రెవెన్యూ అధికారులు కాన్ఫరెన్స్ మనం నిర్వహించుకుంటున్నామని, ఇకపై రెండు నెలలకు ఒకసారి నిర్వహిస్తామని, తద్వారా పలు భూ సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుందని తెలిపారు. మన తిరుపతి జిల్లాలో భూ సమస్యలపై పలు ఫిర్యాదులు ప్రత్యక్షంగా పలు అర్జీలు పీజీఆర్ఎస్ నందు అందుతున్నాయని, ఈ నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించాలని సూచించారు. జేసీ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ ఫిర్యాదులపై టెలికాన్ఫరెన్స్ వీసీల నిర్వహణ చేసి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, అర్జీల నాణ్యతగా పరిష్కారం ఉండాలని సూచించారు. ఏదైనా భూ విస్తరణ సమస్యలు ఉంటే వాటికి సంబంధించిన భూ సంబంధిత యజమాని ఎల్పీఎం విస్తరణ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆర్బిట్రేషన్ చేపట్టి సెక్షన్ ఇరవై నాలుగు of S and B Act మరియు సంబంధిత సర్క్యులర్ మేరకు సబ్ డివిజన్ చేయాలని సూచించారు. ఈ సమావేశం అనంతరం పలు ఆర్డీఓలు, తహసీల్దార్లు సమస్యలపై కలెక్టర్ సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సమీక్షలో సబ్ కలెక్టర్ గూడూరు రాఘవేంద్ర మీనా.